ధ్యాన వాహిని. ధ్యాన ప్రభావము, దానికి ప్రయాణము. మానవుడు లేచినది మొదలు నిద్రించు వరకు, అనగా పుట్టినది మొదలు చచ్చు వరకు ఏదో ఒక కర్మను ఆచరించుచునే ఉండవలెను. దానిని చేయక ఊరుకుండుటకు వీలులేదు. ఎట్టివాడైనను దీనికి గురి కావలసినదే. అయితే ఇట్టి కర్మలలో ఎట్టి కర్మ చేయుదురను విషయమును ప్రతి ఒక్కరూ గుర్తెరుగవలెను. ఉన్నవి రెండు మార్గములు. ఒకటి విషయకర్మ, రెండవది శ్రేయోకర్మ. కాని లోకమున విషయకర్మల విపరీతమై అవే విషమ పరిస్థితికి గొంపోవుచున్నవి. వాటి మూలమున కలుగు సుఖశాంతులు అత్యల్పములు. శ్రేయోకర్మ ఇది ప్రతి ప్రవర్తన ఎందును శ్రేయస్సును అనగా మంగళమును ఇచ్చుచున్నది. ఇది కేవలము ఆత్మానంద మార్గమునందు తప్ప బాహ్యానందమునందు కాలిడదు. ఆచరించున్నది బాహ్యమునందైనప్పటికీ అంతర్ముఖమునకు ఆకర్షించును. అదే సత్యమార్గము. బాహ్య విషయములందు కర్మనాచరించుటే విషయకర్మ. దానిలో తత్ఫలితము కోరి చేయుదురు. తత్ఫలితమును కోరుటచే మమకార అహంకారములకు కామినీ దెయ్యమునకు గురియగుదురు. వీటి మార్గమున పోయిన యజ్ఞకుండమున పడిన నెయ్యివలే భగ్గున మండును. విషయమునకు ప్రాధాన్యమిచ్చుటే కాన ఆ విషయమున కర్మమున తత్ఫలితమును కోరకుండినా మమకార అహంకార కామునీ గ్రహముల జయించుటయే కాక అట్టి వాటికి దూరమగుదురు. వాటి బాధలే మానవునిలో చేరవు. అట్టి పవిత్ర నిర్మల నిస్వార్థ నిశ్చయ మార్గమైన కర్మయే శ్రేయోకర్మ. దాని గుర్తులే గీతయందు తెలిపిన నిష్కామకర్మ మార్గమునకు నిండు ప్రాధాన్యమును చూపుట. అట్టి సాధనాంశములే సత్య ధర్మ శాంతి ప్రేమలు. ఆ మార్గములతో పాటు భగవన్నామమును చింతనను చేయు సాధనమును నేర్చుకొన్న అంతకంటే జీవికి వేరు సుఖ సంతోషములు ఎక్కడున్నవి? అదియే చాలును. ఇట్టి పవిత్ర మార్గమును ప్రతి మానవుడు ఆచరించుచుండినా తనకేది అవసరమో, ఏది అర్హమో, ఏది శాంతియో వాటిని పరమాత్ముడే ప్రసాదించుచూ వచ్చును. తత్ఫలితమును కోరక సర్వమును సర్వేశ్వరునకు అర్పించుట అమిత సుఖము, అతి సులభము. అసత్యమును పలుకవలనను అధర్మమున ప్రవర్తించవలనన్నను అతి కష్టము. కాని సత్యమును పలుకుట, ధర్మమున నడచుట చాలా సులభము. ఉన్నది చెప్పుట ఉల్లాసమే కాక యోచన కూడా ఉండదు. లేనిది తెలుపవలనన్నా లేని వాటిని యోచించుట, అది భయభ్రాంతులతో చేరి అశాంతి ఆవరణమున నిలచి అవస్థలు పడుచుండును. కాని అశాంతిని ప్రసాదించు ఇన్ని విషయకర్మలను ఆచరించుట కన్నను సత్యమైన నిత్యమైన పవిత్రమైన శ్రేయోమార్గమును ఆత్మానంద మార్గమును ఆచరించండి. అందులో ఉత్తమ మార్గమే ధ్యానము. ఆ ధ్యానమును ఏ రీతిగా చేయుటనియు ఎందుకు చేయవలననియు ఇప్పటి నవీన వ్యక్తులు తర్కించుచుందురు. అయితే వారికి దాని రుచిగాని శుచిగాని తెలియదు. కనుకనే తర్కమునకు పరిహాసములకు చోటిచ్చుచుందురు. కాన అట్టివారికి తెలుపుటయే ఇప్పటి నా సంకల్పము. కాన తెలుపుచున్నాను. చూడు, లోకమున ప్రతి వ్యక్తి కూడా బాహ్యమున ఒక రీతిగను అంతరమున మరొక రీతిగను తలంచి ప్రవర్తించు గుణము కలిగి ఉండుట అందరికీ తెలిసిన విషయమే కదా. అయితే సాధారణ మానవులు వాటినంతగా వ్యత్యాసభావమున ప్రకటించరు. ఎవరైనను వారి కుటుంబమునందు అనేక ప్రతిపక్షములుండినా తనకు లభించిన సుఖమును సైతము ఎట్లు కోల్పోవచున్నాడో అదే విధముగా శరీర సంబంధమైన ప్రతిపక్షములు అనేకముగా వెంటాడుచుండినా ఆంతరిక సంబంధమైన ఆనందమును కోల్పోవచున్నాడు. ఇందుకు ఒక ఉదాహరణము. ఒక బండి ఉన్నది. అది తనంతట తానే కదలలేదు కదా. దానికి రెండు ఎడ్లు కట్టినప్పుడే అది కదలగలదు. ఆ ఎడ్లకు అప్పుడప్పుడు బండిని లాగు అభ్యాసము, ఆయా రోడ్లలో ప్రయాణము చేయు అభ్యాసము ఉండి ఉండినా ఆ బండి తగు జాగ్రత్తతో ప్రయాణము చేయును. అట్లు కాక బండి లాగుటే తెలియక తాను ప్రయాణము జరుపవలసిన మార్గములే నడువక ఇల్లు వదిలి బయట పోక ఘాటి చుట్టూ తిరుగుచూ గంజుకంపులలో తిరుగుచున్న ఎడ్లను బండి కట్టినా ప్రయాణము నడవకుండుటే కాక బండికే అపాయము సంభవించును. అట్లే అంతఃకరణములు తమంతట తాము కదలలేవు. వాటికి బాహ్య సంబంధమైన ఎడ్లు కట్టినప్పుడే అది దానిననుసరించి నడచును. అంతఃకరణమును బండికి బాహ్య సంబంధమైన బుద్ధి మనస్సు అను ఎడ్లను కట్టినా అప్పుడే అది కదలగలదు. దానికి మునుపు బుద్ధి మనస్సు అను ఎద్దులకు అంతఃకరణములు పోగోరునట్టి గ్రామములకు దారి తెలిసి ఉండవలెను. వాటికి ఆ అభ్యాసము నేర్పి ఉండవలెను. అప్పుడు ప్రయాణము సునాయాసముగా సురక్షితముగా చేయగలరు. అట్లు కాక ఆ బుద్ధి మనసను ఎద్దులకు సత్య ధర్మ శాంతి ప్రేమ అను రోడ్లే తెలియక ఎన్నడూ ఆ మార్గమున ప్రయాణము చేయకుండినా అంతఃకరణమున బండికే హాని కలుగును. ఎంతకాలము ప్రయాణము చేసినా అవి ముందు రోడ్డును త్రొక్కక అభ్యాసమైన అశాంతి, అన్యాయ, అక్రమ, అనాచార, అసత్యమును అభ్యాసమైన బాహ్యపు దొడ్డి అగుగాటికే పరుగుడును. ఇంక ప్రయాణమెప్పుడు, స్థలమును చేరుటెప్పుడు?
కావున మొదట బుద్ధి మనసను ఎడ్లకు రోడ్లపై నడచుట, బండి లాగుట అను విద్యలను నేర్పటమే జపధ్యానములని అందురు. అట్టి ధ్యాన జపములనే విద్యలను నేర్పక ఆ మార్గమున ప్రయాణము చేయ బుద్ధి మనసుల భావమును అరికట్ట సాధ్యము కాక పరిపరి విధముల పారిపోవు అంతఃకరణముల వల్ల మానవుడు నిరాశ అపజయములను పొందుచున్నాడు. అట్టి సమయమున మానవుని మనస్సునందున్న పరస్పర కోరికలను చల్లార్చవలెను. మనస్సును ఏకదృష్టిగా చేయవలెను. మానవుడు ఏ మార్గమున ఏ కార్యమును చేయ తలంచినాడో ఆ దిక్కునకు ఆ కార్యమునకు సర్వ ప్రయత్నములతో నడపవలెను. అట్లు చేసిన వెనుకకు లాగునట్టి శక్తి మరొకటి ఉండక తాను పొందవలసిన స్థానమును పొందగలడు. పరమాత్మపై దృష్టి ఉంచి పరిపరి విధముల పారిపోవు మనస్సును పరమాత్మ నామస్మరణలో దింపిన సూర్యుని కిరణములను భూతదర్పణమున ప్రవేశపెట్టి ఏకాగ్రత గావించిన ఆ కిరణములకు దహించు శక్తి ఎట్టు తక్షణము కలుగునో అట్లే మనసు బుద్ధి అను భావములను ఆత్మ అను అద్దముపై ఏకాగ్రత గావించిన ఆ భావములకు ఆత్మశక్తి ప్రాప్తించి సర్వ దుర్గుణములను ధ్వంసం చేసి సర్వ సంతోషములకు నిలయమైన సర్వేశ్వర జ్యోతిని చూపించును. ఈ లోకమున జీవిత వ్యాపారములందు కాని వృత్తులందు కాని సఫలత పొందు మానవులందరూ తమ తమ ఏకాగ్రత వల్లనే కార్యసాఫల్యములు పొందుచున్నారు. ఏ చిన్న కార్యమునకు సహితము ఏకాగ్రత లేక జరుగుటలేదు. ఎంత కఠిన సమస్యలైనను నిశ్చల ప్రయత్నము వల్ల సాధ్యమగుచున్నవి. మానవుని యందు అనంత శక్తి దాగి ఉన్నది. అది లేనివాడే లేడు. అయితే దానిని తాను తెలుసుకొనలేక దారి తప్పుచున్నాడు. అట్టివి తెలుసుకున్నటకే పెద్దల సాంగత్యము, సాధనా ప్రయత్నములు, జపధ్యానములు అవసరము. ఇంటియందు సర్వ సామగ్రి ఉండినను వంట చేయు విద్య రానప్పుడు ఎంత ఉండినను ఎట్లు నిష్ప్రయోజనమో అట్లే మానవుని హృదయమున సర్వ సామగ్రి సమకూరేయున్నవి. వాటిని వినియోగించుకును విధానము తెలియక ఉన్నవి వృధా అయి దాని విలువను తెలుసుకొనక తేలికగా భావించుచున్నారు. మానవునికి బాహ్యమున కనపడు ఎన్నో విధములైన రూపములకు మూలాధారమైన అద్వితీయమైన శక్తిని మానవుడు కనుగొనవలెను, వెతకవలెను. మనసు పరిపరి విధములా పరుగుడుచుండను. దానిని ఏకాగ్రము గావించు మార్గమునే ధ్యానమని అందురు. పవిత్రమైన పరమాత్మ ధ్యానము వలన మనసు తన ఇంద్రియ విషయముల నుండి ఉపసంహరించుకొనుచున్నది. అట్టి సమయమున బుద్ధి అధికారము వహించి మూలాధారుని ఆలోచన తప్ప ఇతర చింతలను చేర్చకమని మనసుకు ఆజ్ఞాపించుచుండును. తన నిజస్వరూపము తెలుసుకొనిన మనస్సు అస్థిర అసత్య దుఃఖముల వల్ల భ్రమ పొందక క్షేమ సంతోష సత్య మార్గాభివృద్ధికి చోటిచ్చును. కష్టములకు దుఃఖములకు చలించదు. ఎందుకన ప్రకృతి ప్రాణము నాశరహితము కదా.
ఆ రెండింటి సమత్వ స్వరూపమగు ప్రతి విషయ వస్తువునకు ఒక క్రొత్త విలువ సమకూరుచున్నది. అదే రీతి ధ్యాన సహాయమున మనోబుద్ధులనబడు సామగ్రిచే సచ్చిదానంద స్వరూప సాక్షాత్కారము పొందుట వలన మానవుని జీవితము తేజోవంతము గావించుచున్నది. ఫలములు పూర్తిగా వినియోగింపబడినవనుటకు తినుటలో శేషము లేకుండా తినినా దాని రుచి ప్రకటించబడుచున్నది. ధ్యానమును ప్రతి మానవుడు నేటి నుండియే, ఈ నిమిషము నుండియే మొదలుడు. దాని ఫలితాంశమును రుచిచూచిన మానవుడు తర్కము సంధియము సమసింపచేసుకుని సంతోషమును పొందును. క్రమమును తప్పక శ్రద్ధ పూర్తిగా వహించి నమ్మకమును ప్రధానముగా పెట్టుకుని ఉత్సాహముతో ధ్యానము చేయవలెను. అట్లు చేయుచుండిన దాని మూలమున సర్వసుఖములే కాక సర్వజయములే కాక సాక్షాత్కారము ప్రాప్తించెను. దీనితో కేవలము వేదాంత శాస్త్రమునకే కాక ప్రకృతి శాస్త్రమునకు కూడా సన్నిహిత సంబంధమున్నది. ఈ రెండింటికి ఒక విషయమున మాత్రము తారతమ్యమున్నది. ప్రకృతి శాస్త్రజ్ఞులు జీవిత విషయములందు నిమగ్నులగుచున్నారు. వేదాంత శాస్త్రజ్ఞులు జీవస్వరూపములోనే నిమగ్నులగుచున్నారు. మానవుడు ఈ రెండింటి యందు సంబంధము కలిగియే ఉన్నాడు గదా. విషయ సంబంధము ప్రకృతి, స్వరూప సంబంధము వేదాంతము. మానవుని జీవితము అంతర్బాహ్యమున తేజోవంతముగా మారవలనన్న కర్మ విధానములలో ఉత్కృష్టమైన సాధన ధ్యానము. ధ్యానము విధానములు. భూమి కంటే కొంత ఎత్తైన ప్రదేశము అనగా ఒక అంగుళము రెండు అంగుళములు ఉండవచ్చును. దానిపై దర్భచాప, దానిపై కృష్ణాజినము, దానిపై తెల్లటి పలుచని గుడ్డను పరచి ఆ ఆసనముపై ధ్యానము చేయువారు పద్మాసనముతో కూర్చునవలెను. కుడికాలు ఎడమకాలు మీద ఉండవలెను. ఎడమకాలు కుడికాలు మీద ఉండవలెను. రెండు కాళ్లును ఆసనమును అంటియే ఉండవలెను. వ్రేళ్లను వ్రేళ్లతో కలిపి చేతులు ముందుకు వదలవలెను. కన్నులు సగము తెరిచి ఉంచవలెను. లేక పూర్తిగా మూసుకునేనను ఉండవచ్చును. మానసమున దేహము యొక్క ఒక్కొక్క భాగమును మాలీసు చేయవలెను. మెడ, భుజము, చేతులు, రొమ్ము, ఒళ్ళు, కడుపు, వ్రేళ్లు, వీపు, మోకాళ్ళు, తొడలు, పాదములు, కండరములు వదులుగా విడువవలెను. అది అయిన తరువాత తమ తమ ఇష్టనామమును రూపమును ఓంకారముతో జతపరచవలెను. అది చేయు సమయమున మానసమున ఏ ఆలోచనలు లేక స్థిమితముగా ఉండవలెను. గడచిన పాత యోచనలు గాని, కోపతాపములు కాని, దుఃఖచింతలు కాని తలంపునకే రాకూడదు. వచ్చినను తలంచకనే తనకు ఉత్సాహమును కలిగించు భావముల యోచించవలెను. ఇవి ప్రప్రథమమున కొంత కష్టముగానే కనిపించును. ఈ రీతి ధ్యానమునకు తెల్లవారుజామున మూడు గంటలు మొదలు ఐదు గంటల లోపున ఎప్పుడైనను సరే నాలుగు గంటలకు లేచినా నిశ్శబ్దముగా ఉండును. సాధనకు ఉత్తమ సమయము.
మొదట నిద్రను అరికట్టవలెను, అది అత్యవసరము. కానీ కాలక్రమములు మార్పు రానీయకుండుటకు నాలుగు గంటలకు అలారం పెట్టుకొనవచ్చును. అదియూ సాధ్యము కాక నిద్ర వచ్చుచుండిన చల్లటి నీటితో స్నానము చేసిన దాని బారి నుండి తప్పించుకొనవచ్చును. స్నానము అవసరమని ఏమీయూ లేదు. నిద్ర ఎక్కువగా ఉండిన మాత్రము చేయవచ్చును. ఈ రీతిగా ధ్యాన మార్గమును అభ్యాసపరచిన అతి త్వరితముగానే అనుగ్రహమునకు పాత్రులు కాగలరు.